రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా కమిటీ సభ్యులు కోరారు. ఈ మేరకు గ్రీవెన్స్ డేలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ సోమవారం తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ డేలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షుడు పామనుగుళ్ల అచ్చాలు, జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న, ప్రధాన కార్యదర్శి చౌగోని సీతారాములు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కల్లుగీత వృత్తిపై సుమారు ఐదు లక్షల కుటుంబాలు, జిల్లాలో ఇరవై వేల కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయని, వృత్తిలో విపరీతమైన ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ బ్రతుకుతెరువు కోసం ధైర్యం చేసి వృత్తిని కొనసాగిస్తున్నామని తెలిపారు. గత ఎన్నికల్లో గీత కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, అధికారంలోకి సంవత్సరమైనా గీత కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా గీత కార్మికులు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు.
ఐదు సంవత్సరాల నుంచి గీతా కార్మికులు పింఛను పెట్టుకుంటే ఇప్పటి వరకు ఆ కొత్త పింఛను కానీ ఆ రేషన్ కార్డులు కానీ ఇంతవరకు లేవు. అదేవిధంగా సేఫ్టీ కిట్లు అంటే మా జిల్లాలో సభ్యత్వం ఇరవై ఐదు వేల మంది సభ్యత్వం పొంది ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మాకు రెండు ఫస్ట్ విడత అని ఒక వెయ్యి నాలుగు ఇచ్చారు, రెండో విడత పదహారు వందలు అన్నారు. కానీ ఇప్పటి వరకు ఏమున్నా మన జిల్లాలో సేఫ్టీ కిట్లు వెయ్యి పదిహేను మాత్రమే పంపిణీ చేశారు. తక్షణమే సభ్యత్వం ఉన్న ప్రతి సభ్యునికి కిట్లు అందజేయాలి. అదేవిధంగా నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వాలి. బీసీ కార్పొరేషన్ ద్వారా గతంలో గాయపడ్డ వ్యక్తులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా చనిపోయిన వ్యక్తికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు సంవత్సరం కాలం నుంచి బీసీ కార్పొరేషన్ ఇచ్చే ఆ చెక్కులు కూడా కొంచెం నిలిపివేశారు. తక్షణమే ఆ బడ్జెట్ దాన్ని కేటాయించి ఆ పెండింగ్ ఉన్న ఎస్కిరేసా కానీ అటు టాడీ కార్పొరేషన్ ద్వారా వచ్చే చెక్కులు కూడా తొందరగా ఇవ్వాలని కూడా కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల వా హామీలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయలేదు, ఏ ఒక్క బడ్జెట్ కూడా కేటాయించలేదు. ఎక్స్గేసే విషయానికి వచ్చినప్పుడు పెండింగ్ మా నాయకులు అన్నట్టు పెండింగ్లో ఉన్నాయి, ఇప్పటికీ ఇచ్చింది లేదు. సేఫ్టీ కిట్లు, ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ కిట్లు అంటే దాదాపు ఐదు లక్షల మంది జీవన ఉపాధి పొందుతుర్రు. పదివేలు ఒకసారి, పదిహేను వేలు ఒకసారి మా చేసి ఊరికొకటి రెండు, కొన్ని ఊర్లకు మొత్తానికే లేవు. ఒకటి రెండు వల్ల కాదు కదా, ప్రతి ఒక్కరు కూడా ప్రమాదానికి గురయ్యేటువంటి వృత్తి. ఈ వృత్తిలో ఎక్కే నిజంగా ఎక్కే కార్మికులకు తప్పనిసరిగా ఇవ్వాలి, వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎక్స్గేసే పెండింగ్ ఉన్నాయి, అవి ఇవ్వాలి. కా కార్మికులు ఇదివరకు సాధించుకున్నటువంటి హక్కులు ప్రభుత్వం అమలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి దశలో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు.
అనేక సందర్భాల్లో అనేక ప్రోగ్రాంలలో కల్లుగీత కార్మిక సంఘం గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు ఎన్నో ఎన్నో డిమాండ్లను ఎన్నో ఇచ్చింది. అయినా ప్రభుత్వాలు కల్లుగీత కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వృత్తిలో జరిగే సంవత్సరానికి నూట డెబ్బై ఎనిమిది మంది చనిపోతున్న పరిస్థితి. అంటే ఇంత ప్రమాదకరమైన వృత్తి ఏ వృత్తిలో లేదు. ఈ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ మధ్యకాలంలో ప్రవేశపెట్టినటువంటి సేఫ్టీ కిట్లను బాహాటంగా ప్రవేశపెట్టారు, కానీ అవి అర్హులకు అందే పరిస్థితి లేదు. మేము ఎవరైతే గీత వృత్తిలో ఉన్న వాళ్ళు వాళ్ళకి సేఫ్టీ కిట్లను అందజేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భూములకు ధరలు పెరగడం వలన రియల్ ఎస్టేట్ వ్యాపారులు తాటి ఈత చెట్లను ఇష్టానుసారంగా కొట్టివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ఐదు వందల అరవై జీవోను ఇంప్లిమెంటేషన్ చేయాలి. అంటే ఏ ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమిని కేటాయించాలి. ప్రభుత్వ భూములు ఉంటేనేమో ప్రభుత్వ భూములు ఇవ్వాలి, లేని చోట కొని ఇచ్చి కల్లుగీత కార్మికులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.